హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఏంటి అంటే కస్టమర్స్ తప్ప టైలర్స్ తప్ప ఈ రెండిట్లలో ఏదో ఒక విషయం అయితే మీరైతే కన్ఫర్మ్ చేసి చెప్తారు కదా, అందుకనే వీడియో అయితే చివరి వరకు చూడమని చెప్తున్నాను. ఏంటి అంటే నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఏ రోజు ఇలాంటి కస్టమర్ అయితే నాకు ఎదురు కాలేదన్నమాట. అందుకోసమనే చెప్తున్నాను. ఇలా కూడా ఉంటారు కొందరు కస్టమర్స్ అని చెప్పి టైలర్స్ కి కొంచెం తెలుస్తుంది, అవగాహన అనేది ఉంటది కాబట్టి చెప్తున్నాను. వర్క్ ఇచ్చేటప్పుడు ఇస్తారు బాగానే, తీసుకునేటప్పుడు సతాయిస్తారు కొందరు ఉంటారు ఇలాగా. మీకు కొన్ని బ్లౌజెస్ చూపిస్తాను చూడండి. విషయం ఏంటంటే తర్వాత చెప్పేస్తాను. కొన్ని బ్లౌజెస్ మాత్రం చూపిస్తా చూడండి. వర్క్ మనదే, మనం వర్క్ వేసిందే, మనం కూడా స్టిచ్చింగ్ చేసిందే. బ్లౌజ్ పాట్ నెక్ ఇలా అన్ని ఒక సిక్స్ సెవెన్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇలాగే శారీలో వెళ్ళిన బ్లౌజ్ పీస్ పైన వేయించుకున్నారు కస్టమర్ వచ్చి. ఈ డిజైన్ అయితే ఇలా ఉంది. విషయం ఏంటంటే తర్వాత చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అంటే ఇంకొకటి కట్ వర్క్ ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ కూడా. డిజైన్స్ కోసం కాదు విషయం చెప్పేది, స్టిచ్చింగ్ కోసం అయితే కాదు. ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. ఇంకొకటి ఈ వర్క్, హ్యాండ్ చివర కూడా ఈ అయితే ఇస్తాం బార్డర్, బార్డర్ కింద కూడా వర్క్ కస్టమర్ చెప్పినట్టే వేసాను, స్టిచ్చింగ్ కూడా చేశాను. ఇవి పూర్తిగా నేను వేసింది, నేను స్టిచ్చింగ్ చేసింది, ఇందులో ఎవరి సహాయం కూడా లేదు. హెమ్మింగ్ అయితే బయట ఇచ్చేస్తాం. ఇంకొక బ్లౌజ్ ఇది. చాలా బాగున్నాయి వర్క్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. శారీలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా షైనింగ్ అనేది ఉంటది. జూమ్ చేస్తే కానీ కనిపిస్తుంది, ఎందుకంటే లైట్ కలర్ కదా శారీ మొత్తం. ఇది సేమ్ ఉంది, సెల్ఫ్ కలర్ వచ్చింది, కాంట్రాస్ట్ అయితే ఏం వేసుకోలేదు వీళ్ళు. ఇంకొక బ్లౌజ్ ఇది. ఆల్రెడీ ఒక బ్లౌజ్ ఇంటికి ఇచ్చేసాను స్టిచ్చింగ్, వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసింది. ఇంకొకటి ఇది. ఇవన్నీ ఒకే కస్టమర్వి మ్యారేజ్ కని ఇచ్చేసారు. టోటల్ వాళ్ళ థర్టీన్ బ్లౌజెస్ అండి, థర్టీన్ బ్లౌజెస్. అందులో సిక్స్ ప్లెయిన్, సిక్స్ ఇలా వర్క్ వేసినాయి. ఇప్పుడు మీకు ఫైవ్ చూపించాను, ఒకటి ఆల్రెడీ ఇంటికి ఇచ్చేసాను. ఇది ఆల్రెడీ రెడీమేడ్ మగ్గం తెచ్చుకున్నారు. ఇన్ని బ్లౌజెస్ అన్ని ఒకే కస్టమర్వి. విషయం ఏంటంటే చెప్తా చూడండి. ఇది కూడా ఆ కస్టమర్ వాళ్ళదే.
ఇప్పుడు ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఏమైంది అంటే ఇన్ని స్టిచ్చింగ్ చేసినప్పుడు వర్క్ వేసినప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి, మనీ అనేది లెక్క వేసుకోవాలి, తీసుకొని వెళ్ళాలి కదా. లేదు పిల్లల్ని పంపిస్తున్నారు ఈ అని ఫోన్ చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే సరే ఇచ్చింది మీరు కదా, మీరే రండి లెక్క వేసుకోండి, అమౌంట్ ఎంత ఉందో చూసి ఇచ్చి తీసుకెళ్ళండి బ్లౌజ్ అని నేను చెప్తున్నా. సిక్స్ వర్క్వి, వన్ వన్ మగ్గం వర్క్ది, మిగిలినవన్నీ ఫైవ్ వచ్చేసి సిక్స్ వచ్చేసి లోడింగ్ పైపింగ్ అండి. లోడింగ్ పైపింగ్ అంటే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. Thirteen blouses, thirteen linings, thirteen saris, pico falls. Amount ఎంత అవుతుంది? చాలా అవుతుందా? ఇవన్నీ ఒక్కరోజు చేసిన కష్టమైతే కాదు కదండి, వన్ వీక్ అలా పడుతుంది ఈజీగా. ప్రాబ్లం ఏమైందంటే ఇన్ని బ్లౌజెస్కి వన్ థౌజండ్ ఇస్తా అని చెప్తున్నారు. మిగిలినవి వాళ్ళకి థర్టీన్త్కు ఏమో మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ అయిపోయినాక వచ్చిస్తా, ఇప్పుడు లేవు అంటున్నారు. సరే అనుకున్నాం, కనీసం హాఫ్ అయినా ఇవ్వాలి కదా. ఇన్ని బ్లౌజెస్కి work, stitching, lining, pico fall అన్ని మనీ అయినప్పుడు మనీ అయితే ఈజీగా ఎక్కువనే అవుతాయి కదా. వన్ థౌజండ్ సరే అన్నీ కాదు కదా, మీరు ఇచ్చే థౌజండ్ నాకు లైనింగ్లకే అవుతాయి, ఏ వర్క్ కాదు ఏ స్టిచ్చింగ్ కాదు కదా, నాకు ఎలా పడుతుంది, నాకు పడదు కదా, ఇవ్వండి మనీ ఇస్తేనే నేను ఇస్తాను ఖచ్చితంగా అడిగా. వాళ్ళు ఏమంటున్నారంటే మీరే తీసుకోండి, మీరే ఉంచుకోండి అంటే ఇక్కడ ఒక మిస్టేక్ ఏంటంటే శారీస్ అన్ని పీకో ఫాల్ చేసి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా శారీస్ మన దగ్గర ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అనేవాళ్ళు కాదు కదా. శారీస్ అన్ని వెళ్ళిపోయినాయి, ఫైవ్ బ్లౌజెస్ వెళ్ళిపోయినాయి, మిగిలిన అన్ని బ్లౌజ్ పీస్ పైన వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసినవి. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మ్యారేజ్ అయిపోయినాక అంటే మళ్ళా వచ్చిన తర్వాత వాళ్ళు మనకు కనిపించరు, వాళ్ళు ఈ ఊరు కూడా కాదు, వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళతో పాటు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయినారు. సరే వాళ్ళు వేరే ఊరు ఉంటున్నారు, శారీస్ లగేజ్ ఉంటుందని చెప్పేసి నేను బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేసి పంపించేసిన. మిగిలిన ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ అనేది ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను ఇస్తానని చెప్పిన. థర్టీన్ బ్లౌజ్కి ఫైవ్ ఇచ్చిన, మిగిలినవన్నీ ఇక్కడే ఉన్నాయి బ్లౌజెస్, వర్క్ వేసినవి స్టిచ్చింగ్ చేసినవి అన్ని. మీకు ఇంకొక వర్క్ బ్లౌజ్ చూపించలేదు, అది కూడా వర్క్ వేసి ఉంది. తీరా ఎన్ని గానం స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఖచ్చితంగా నేను థౌజండ్ అయితేనే ఇస్తాం, మిగిలిన తర్వాత ఇస్తా అంటారు, కరెక్టేనా కాదు ఒకసారి చెప్పండి. ఎవరైనా వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అడ్వాన్స్ అనేది ఇస్తారు. పలానా రోజు కావాలంటారు, వాళ్ళు రేపు ట్యూస్డే ఊరికి వెళ్తున్నారు, రేపు కావాలంటే ఈ రోజు కంప్లీట్ అయినాయి. ప్రతిసారి పిల్లలు పంపిస్తే నేనేమంటున్నా అంటే మీరు కాదు కదమ్మా మమ్మీని రమ్మను, మమ్మీ వస్తే నేను అమౌంట్ కూడా చేసుకొని ఇచ్చేస్తాను నేను అని చెప్పిన. వాళ్ళ అమ్మ ఏమంటారంటే మనీ ఇస్తే ఇస్తావు లేకపోతే ఇయ్యవా మీద ఖచ్చితంగా మొహం మీద అని ఫోన్ కట్ చేసింది. నువ్వే ఉంచేసుకో, నీ బ్లౌజులు నువ్వే ఉంచుకో, మేము వేరే ఏదన్నా ఒకటి కట్టుకుంటాంలే అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోయింది. అంటే ఫోన్లో డైరెక్ట్ అయితే నాకు ఇప్పుడైతే రాలేదు ఇక అనేసి వెళ్ళింది. ఇన్ని బ్లౌజులు కదా, ఇది కరెక్టేనా కాదా ఒకసారి అయితే చెప్పండి. ఎందుకు అంటే నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి స్టిచ్చింగ్ చేస్తున్నా, వర్క్ వేస్తున్నా, ఏ ఒక్క రోజు నాకు ఇలాంటి కస్టమర్ ఎదురు కాలేదు. దాదాపు అంటే థర్టీన్ బ్లౌజెస్ అన్ని కట్ వర్క్ ఉన్నవి, మళ్ళీ ఒకటి piping, stitching, lining, pico fall ఎన్ని అవుతుంది?
సెవెన్ ఎయిట్ థౌజండ్ పైన అవుతుంది. ఎందుకంటే six blouses work full hands తోటి ఉన్నాయి. మళ్ళీ ఇన్ని ఈ వన్ డే టూ డే అయితే కాదు కదా మనం కష్టం చేసింది, వన్ వీక్ పైన కష్టపడింది. ఈ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయని చెప్పేసి నేను ఊరికి వెళ్ళేది ఉన్నా ఊరికి వెళ్ళలేదు. పిల్లలకు కూడా ఏదో ఒకటి అన్నట్టుగా నేను వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి అన్నట్టు నేను ఖచ్చితంగా ఊరుకున్నాను. నాకు ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా కూడా పక్కన పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేసిస్తే వాళ్ళు తీరా వచ్చిన తర్వాత నీ బ్లౌజులు నువ్వే ఉంచుకొని ఒకే మాట చెప్పారు. ఇక్కడ ఒకటి నాకు ఉంచుకోవడానికి ఇబ్బంది ఏం కాదు, ఎందుకంటే మనం వేసిన వర్క్ పీస్ అయితే ఎవరికొకరు సేల్ చేస్తాం. ఇప్పుడు ఏమైందంటే శారీలో వచ్చిన వర్క్ బ్లౌజ్ పైన మాత్రమే వేయించుకున్నారు అన్ని. శారీలో వచ్చిన బ్లౌజ్ వేరే వాళ్ళకి మనం ఇవ్వడానికి కూడా ఉండదు కదా. తీరా దగ్గరకు వచ్చినాక ఇలా అంటున్నారు ఖచ్చితంగా. అంటే ఇలా కూడా ఉంటారు. ఒకసారి అయితే తెలుసుకోవాల్సిందే మనం కూడా. నేను ఏ రోజు ఎప్పుడు వీడియోస్ అయితే చేయలేదు, చాలా అంటే చాలా బాధతోటే చెప్తున్నా. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాము, మనం వేసుకున్న స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు వేసుకుని స్టేటస్ పెడితేనే చూసి మురుస్తాము, అంత బాగుందక్క బాగుంది thanks అని చెప్పి వెళ్ళిపోతారు. ఫస్ట్ టైం ఇలాంటి కస్టమర్ నాకు దొరికింది కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇలా ఎవ్వరి తప్పని నేను అనట్లేను, కాకపోతే కస్టమర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి ఎంత కష్టపడి వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు అని. ఎందుకంటే ఈరోజు నాకు జరిగింది. ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు టైలర్స్ ఒకరి దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇచ్చే వాళ్ళైతే ఫస్టే ఇస్తారు. ఎవరైనా మ్యారేజ్ బట్టలు ఇలా ఉంచుతారా? ఉంచరు కదా. షాపింగ్ చేసేటప్పుడు శారీస్ అయితే వాళ్ళ షాప్ లో ఫ్రీగా ఇవ్వరు కదా. అలాగే ఇది కూడా అనుకోవాలి కదా. Linings, blouse piece, work, stitching అన్ని కలిపి ఇంత అమౌంట్ అవుతే తీరా థౌజండ్ ఇస్తా, ఇష్టం ఉంటే ఇవ్వు లేకపోతే నువ్వే ఉంచేసుకో అంటే ఇదేమైనా పద్ధతేనా? ఇలా కూడా ఉంటారు కస్టమర్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి టైలర్స్ ఎవరైనా సరే. అందరు కస్టమర్స్ కాదండి, పది మందిలో ఒక్కరు, పది మందిలో కూడా తగలలే, వంద మందిలో ఒక్కరు అనుకోండి. నిజంగా బాధతో అంటేనే చేస్తున్నా, ఇస్తే ఇవ్వు లేకపోతే నువ్వే ఉంచేసుకో అని అంటే ఇన్ని బ్లౌజులు ఆల్రెడీ ఫైవ్ తీసుకెళ్ళిపోయినారు, మిగిలినవి నా దగ్గర ఉన్నాయి. ఇన్ని బ్లౌజులు వాళ్ళు అనడం కరెక్ట్ కాదు కదా. అలా అంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? నిజంగా ఇంట్రెస్ట్ తోటి నేర్చుకున్న స్టిచ్చింగ్ పైన ఇలా ఉంటే, ఇన్ని రోజుల సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నా ఏ రోజు నాకు ఎంత బాధ అనిపించలేదు. ఈ రోజు మాత్రం బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నా అంతేగాని ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. అలానే అందరు కస్టమర్స్ ఇలానే ఉంటారని కూడా కాదు, ఎవరో ఒక్కరు ఇలా ఉంటారు. కొంచెం జాగ్రత్తగానైతే ఉండాల్సిందే కదా. అడ్వాన్స్ ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయడానికి, వర్క్ చేయడానికి బ్లౌజెస్ కూడా తీసుకోవద్దు ఏ రోజు కానీ. అలా ఇంకొకటి శారీస్ కూడా ముందు ఇవ్వద్దు. శారీస్ ముందు ఇచ్చి కూడా ఒక మిస్టేక్. బ్లౌజెసే కదా ఏముందిలే అని అనుకుంటారు కదా. కొందరు ఉన్నారు మనీ ఎక్కువైతే కూడా ఇలా చేసే వాళ్ళు ఉన్నారు.
ఇన్ని రోజుల నుంచి మామూలుగా తర్వాత ఇస్తాంలే తర్వాత ఇస్తాంలే అనే వాళ్ళు ఉంటారు. కాకపోతే మ్యారేజ్ బట్టలు అయితే వర్క్ స్టిచ్చింగ్ తోటి అయితే తర్వాత ఇస్తా అని మొహం మీద చెప్పడం, నువ్వే ఉంచేసుకో అని అనడం నాకైతే ఎందుకో కరెక్ట్ అనిపించలేదు. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నా. ఇది ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. కొంచెం కస్టమర్స్ కూడా టైలర్స్ది కొంచెం వాళ్ళ కష్టాన్ని కూడా గుర్తించాలి. మీకు వర్క్ స్టిచ్చింగ్ అన్ని కావాలి కానీ మనీ ఇవ్వడానికి అయితే మనసు ఒప్పకుంటే ఎట్లా చెప్పండి. అందుకనే అడుగుతున్నాను, చెప్తున్నా అంతే, ఎవరిని ఏదో అనడం కాదు. కొంచెం బాధ అయితే ఉంటది కదా, ఇంత కష్టపడ్డా వన్ వీక్ నుండి కష్టపడి నాకు ఇంపార్టెంట్ పనులు కూడా నేను పక్కకు పెట్టేసి ఎంతసేపు ఇదే బ్లౌజులు ఇదే బ్లౌజులు వాళ్ళకి పెళ్ళి ఉంది ఖచ్చితంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మాత్రం నేను ఈ స్టిచ్చింగ్ అయితే చేశాను. తీరా దగ్గరకు వచ్చినాక వాళ్ళ మాట అంటే నాకు బాధ అనిపిస్తుందా అనిపించదా? నేను నా పిల్లల వర్క్ కూడా కొంచెం పక్కకు పెట్టిన, పక్కకు పెట్టి మరీ బ్లౌజెస్ మీదనే ఖచ్చితంగా చేస్తే తీరా దగ్గరకు వచ్చినాక ఇంత అంటే బాధ అనిపించి వీడియో చేస్తున్నా. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు thank you so much అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎవరిని ఉద్దేశించి కాదు, టైలర్స్ జాగ్రత్తగా ఉండాలి. కస్టమర్స్ కూడా టైలర్స్ కష్టాన్ని అయితే గుర్తించాలి. మీ అవసరం తీరే వరకు ఒకలాగా, మీ అవసరం తీరిన తర్వాత ఒకలాగా మాత్రం ఉండకండి. అంత ఈజీ అయితే కాదు టైలరింగ్ చేయడం అయితే, అంత ఈజీ అయితే కాదు. ఎంత కష్టపడి ఇష్టంతో మేము చేస్తుంటే తీరా దగ్గరకు వచ్చినాక మీరు ఇలా వేస్తే పద్ధతి అయితే కాదు కదా. అందుకోసమనే చెప్తున్నాను నేను కూడా. ఇది ఒక్క రోజు తోటి అయితే కాదు కదా, చాలా మందికి ఉంది ఇలాగా ప్రాబ్లం అనేది. నాకు ఈ రోజు తగిలింది. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నా, వర్క్ చేస్తున్నా, నాకు ఈ రోజు ఇలా తగిలింది. ఈ రోజు ఇంతవరకు నాకు ఏ రోజు కూడా ఇలాంటి కస్టమర్ నాకు తగలలేదు. మొహం మీద నువ్వే ఉంచుకొని పోయేంత కస్టమర్ కూడా లేదు. వాళ్ళు ఇష్టపడి ఇన్ని వేలకు వేలు పెట్టి శారీస్ తెచ్చుకున్నారు. తీరా దగ్గరకు వచ్చినాక నువ్వే ఉంచుకు మేము వేరే ఏదో ఒకటి కట్టుకుంటామంటే ఎవరి కోసం కట్టుకుంటారు? పని చేసినప్పుడు ఇవ్వాలని తెలియాలి కదా. మనీ కూడా ఫ్రీగా సర్వీస్ అయితే చేయరు కదా. వాళ్ళు పనిచేసే దగ్గర వాళ్ళు కూడా మనీ అయితే తెచ్చుకుంటారు కదా. అట్లా అంత ఖచ్చితంగా మాట్లాడద్దు కదా. Thank you అండి, thank you so much.